హాయ్, హలో, నమస్తే. Welcome to our YouTube channel S S V Stories. ఈరోజు మనం చెప్పుకోబోతున్న కథ పల్లెటూరి అమ్మాయి పట్నం అబ్బాయి పార్ట్ వన్ నాట్ ఎయిట్. కథలోకి వెళ్ళడానికంటే ముందుగా మీ అందరికీ చిన్న రిక్వెస్ట్, మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వెంటనే పక్కనే ఉన్న గంట సింబల్ని నొక్కండి. అప్పుడే నేను వీడియోస్ అప్లోడ్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తాయి. Please subscribe and support my channel. Okay, ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా కథలోకి వెళ్ళిపోదాం. ఆ మాటలు విన్న విహాన్ వెంటనే రఘురాం గారి వైపు చూడగా, చెప్పానుగా విహాన్ నీకు ఈ ఇంటి అల్లుళ్ళకి మర్యాదలు ఇలానే ఉంటాయి మరి అని నవ్వుతారు ఆయన. ఆయన అలా అనడం, తన మామ్ కూడా తిను అన్నట్టు కళ్ళతోనే సైగ చేయగా, దేవుడా ఇవన్నీ తిన్న తర్వాత కూడా నేను సేఫ్గా ఉండేలా చూడవా ప్లీజ్ అని మనసులోనే దేవుడికి దండం పెట్టుకుని ముందుగా ఒక గారె ముక్కని తుంచి నాటుకోడి పులుసులో అద్దుకుని భయపడుతూనే నోట్లో పెట్టుకుంటాడు విహాన్. ఆ రుచి నాలుకకి తగలగానే విహాన్ తన మనసులోనే వావ్ అనుకోకుండా ఉండలేకపోతాడు. ఇదేంటి మరి ఇంత టేస్టీగా ఉన్నాయి? మామ్ కూడా ఎన్నోసార్లు ఇంట్లో చికెన్ కర్రీ చేసింది కానీ అది మరీ దీని అంత టేస్టీగా లేదు ఎందుకు అని అతని మనసులో అనుకుంటూనే గారెని తింటూ ఉంటాడు. కొడుకు తింటూ తన ఫేస్ ఎక్స్ప్రెషన్స్ మార్చేయగానే అతనికి అవి నచ్చాయి అని అర్థమైన జానకి గారు చిన్నగా నవ్వుకుంటూ మనసులో అనుకున్న మాటలు అర్థమైనట్టుగా, నేనెప్పుడూ ఇంట్లో ఫారం కోళ్ళ చికెన్ మాత్రమే వండాను విహాన్, బట్ మీ అత్తయ్య నీకోసం స్పెషల్గా నాటుకోడి కూర చేసింది. అది నాటుకోడి గనుక నీకు అంత టేస్టీగా అనిపిస్తుంది అని చెప్తారు. ఆ మాటలు విన్న సరళగారు, అదేంటి వదినా ఇప్పుడు విహాన్ బాబు ఏమీ మాట్లాడలేదు కదా అని అయోమయంగా ప్రశ్నిస్తారు. సరళగారి ప్రశ్నకి సమాధానంగా, మీ అల్లుడు నోటితో ఏమీ మాట్లాడలేదు వదినా, కానీ మీ అల్లుడు మనసులో ఈ ప్రశ్న తలెత్తింది. అందుకే వాడి ప్రశ్నకి సమాధానంగా నేను ఇలా ఇచ్చాను అన్నమాట అని చెప్తారు జానకి గారు. ఓ అవునా అన్నట్టుగా జానకి గారి వైపు చూస్తారు సరళగారు. అవును అన్నట్టుగా తన కళ్ళని ఆర్పుతారు జానకి గారు. గారి తినడం కంప్లీట్ అయిన తరువాత పూరీ తుంచి నోట్లో పెట్టుకుంటాడు విహాన్. అతనికి దాని టేస్ట్ కూడా నచ్చడంతో ఇంకేమీ మాట్లాడకుండా పూరీతో పాటు ప్లేట్లో మిగిలి ఉన్న దోశలు కూడా కంప్లీట్ చేసేస్తాడు. నార్మల్గా అయితే విహాన్ ప్రతి విషయంలో డైట్ డైట్ అంటూ అన్నీ చాలా లిమిటెడ్గా తింటాడు. బట్ ఇక్కడ కూడా స్టార్టింగ్లో డైట్ ఫాలో అవ్వలేకపోతున్నాను అని చాలా ఫీల్ అయ్యాడు. కానీ ఆ ఫుడ్ టేస్ట్కి టెంప్ట్ అయిపోయాడు. తను వండినవన్నీ తన అల్లుడు ఎంతో ఇష్టంగా తినడం చూసిన సరళగారి మనసంతా ఆనందంతో నిండిపోతుంది. ఇంచుమించు సత్యంగారి ఫీలింగ్ కూడా అదే. ఎప్పుడో విహాన్ చిన్నప్పుడు ఆ ఇంట్లో భోజనం చేశాడు అతను. అతనికి కాస్త ఊహ వచ్చి పెద్దవాడైన తరువాత ఊరికి వచ్చింది లేదు, ఈ ఇంట్లో భోజనం చేసింది లేదు. అందుకే ఇన్నేళ్ల తరువాత మేనల్లుడు అయిన విహాన్ అల్లుడుగా మారి ఆ ఇంట్లో కడుపు నిండా తృప్తిగా భోజనం చేయడం చూసి సత్యంగారికి కూడా చాలా సంతోషం వేస్తుంది. సరళగారు పెట్టినవి మొత్తం శుభ్రంగా తినేస్తాడు విహాన్. ప్లేట్ ఖాళీ అవడంతో సరళగారు మళ్ళీ వడ్డించబోతారు. కానీ అప్పటికే తన డైట్కి మించి తినేసిన విహాన్కి ఆ టేస్ట్ టెంప్టింగ్గా ఉన్నా సరే ఒకే రోజు సడన్గా అంతకంటే హెవీగా తింటే ప్రాబ్లం అవుతుంది అనిపించి, అత్తయ్య ఇప్పటికే మిమ్మల్ని బాధ పెట్టలేక నా డైట్ పక్కన పెట్టి మరీ కడుపు ఫుల్లుగా తినేశాను, ఇంకా అంటే నా వల్ల కాదు, ప్లీజ్ అర్థం చేసుకోండి. నార్మల్గా అయితే నేను ఇంత హెవీగా తినను, ఇప్పుడు కేవలం మీకోసం మాత్రమే ఇవన్నీ తిన్నాను, ఇంకా చాలు అని చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళి హ్యాండ్ వాష్ చేసుకుంటాడు. తన తల్లి పెట్టినవన్నీ మారు మాట్లాడకుండా తినేసి ఆమెతో చాలా మర్యాదగా సౌమ్యంగా మాట్లాడడం విన్న హారిక, అమ్మయ్య బావ నాతో ఎలా ఉన్నా సరే మా అమ్మా నాన్నలతో మాత్రం కాస్త మర్యాదగా ఉంటున్నాడు. ఇక్కడ ఉన్నన్ని రోజులు బావ మా వాళ్ళతో ఇంతే మర్యాదగా ఉంటే నాకంతే చాలు. బావ తినడాన్ని బట్టి చూస్తే బావకి వంటలు చాలా బాగా నచ్చాయి అని స్పష్టంగా తెలుస్తుంది. కనుక భవిష్యత్తులో నేను కూడా బావ కోసం ఇలానే వండి పెట్టాలి. ఇప్పుడంటే అమ్మ చేసింది అని తిన్నాడు, రేపన్న రోజు ఆ ఇంట్లో నేను నా చేత్తో వండి పెడితే తింటాడో లేదో. బావకి నచ్చే ఇష్టమైన వంటలు అన్నీ తెలుసుకుని వండినా సరే నేను నా చేత్తో చేశాను అని బావ తినడం మానేస్తే అప్పుడు నేను చాలా బాధపడాల్సి వస్తుందేమో కదా అని తన మనసులో తను ఏదేదో అనుకుంటూ ఉంటుంది హారిక. విహాన్ మాత్రం ప్రస్తుతం ఆమెను అసలు పట్టించుకోకుండా ఆమె వైపు కూడా చూడకుండా తిన్న వెంటనే కామ్గా వెళ్ళి సోఫాలో కూర్చుంటూ, మామ్, డాడ్, అత్తయ్య, మామయ్య మీరు ఎవరూ కూడా టిఫిన్ తిన్నట్టు లేరు కదా, ఇప్పటికే లేట్ అయింది, అందరూ వెళ్ళి తినేసి రండి అని చిన్న స్మైల్తో చెప్తాడు. హా, మేము తినడానికి వెళ్తున్నాం విహాన్, నీకు ఏమైనా కావాలా అని అడిగారు జానకి గారు. వెంటనే విహాన్ నో మామ్, నాకేమీ వద్దు అని చెప్తాడు. ఓకే మరి అని అతనితో చెప్పి, వదినా పద మనం కూడా తినేద్దాం అంటూ హాల్లో ఎప్పటిలా చాపపరిచి వాళ్ళు ప్రిపేర్ చేసిన టిఫిన్స్ అన్నీ అక్కడ మధ్యలో పెట్టి చుట్టూరా అందరూ కూర్చుని ప్లేట్స్ తీసుకుని టిఫిన్ పట్టించుకుంటూ ఉంటారు. నైట్ తన పేరెంట్స్ డిన్నర్ చేయడం చూడని విహాన్ ఇప్పుడు ఇక్కడ ఇలా నేల మీద కింద కూర్చుని తినడం చూసి చాలా షాక్ అయిపోతాడు. What, mom dad కింద కూర్చుని తింటున్నారా అంటే నైట్ కూడా ఇలానే తిన్నారా అని తన మనసులో అనుకుంటూ, ఇప్పుడు కిందే కూర్చుని తింటున్నారు అంటే నైట్ కూడా ఇలానే తిని ఉంటారు కదా, ఒక నైట్ ఏంటి, ఇక్కడికి ఎప్పుడు వచ్చినా వీళ్ళు ఇంకా ఇలానే తిని ఉండొచ్చు, అందుకే ఏదో అలవాటు ఉన్నట్టు అసలు ఇబ్బంది లేకుండా చాలా నార్మల్గా కూర్చుని తింటున్నారు.
మామ్ అంటే ఓకే, ఈ ఇంట్లోనే పుట్టి ఇక్కడ వాతావరణంలో పెరిగింది కాబట్టి ఇలన్నీ ఇవాటి అన్నీ అలవాటై ఉండొచ్చు మేబీ. బట్ డాడ్ అలా కాదు కదా. డాడ్ నాకు ఊహ తెలిసినప్పటి నుంచి కూడా ఇలా ఎప్పుడూ కింద కూర్చుని తినడం నేను చూడనే లేదు. ప్రజెంట్ మేము ఉంటున్న ఇంట్లో లేకపోయినా అంతకుముందు ఉన్న ఇంట్లో కూడా చిన్న సైజ్ డైనింగ్ టేబుల్ ఉండేది. ఎన్నో ఇయర్స్ నుంచి డైనింగ్ టేబుల్ మీద తినడం అలవాటైన డాడ్ ఇప్పుడు ఇక్కడ ఇలా అందరితో కలిసి ఇంత నార్మల్గా కింద కూర్చుని తినడం చూస్తుంటే నాకెంత ఆశ్చర్యంగా ఉందో. అసలు ఎందుకు మామ్ డాడ్ తమ స్టేటస్ని కూడా పక్కన పెట్టేసి వీళ్ళకి ఇంత వాల్యూ ఇస్తున్నారు, పిల్లలతో ఎంతో ప్రేమగా మాట్లాడుతున్నారు, ఇక్కడ ఎలాంటి సౌకర్యాలు లేకపోయినా సరే ఎంతో సంతోషంగా ఉన్నారు. ఇప్పుడేమో ఏకంగా కిందే కూర్చుని భోజనం చేస్తున్నారు. ఈ ఫ్యామిలీకి ఇంత వాల్యూ ఇవ్వడానికి అసలు వీళ్ళు వాళ్ళ కోసం ఏం చేశారని అంతలా అని తనలో తను అనుకుంటూ ఉంటాడు. విహాన్ ఆ ఆలోచనల్లో ఉండగానే సరళ, సత్యం, రఘురాం, జానకి, హారికాలు టిఫిన్ చేయడం పూర్తి అయిపోతుంది. అప్పుడెప్పుడో తమ పెళ్ళైన కొత్తలో తిన్న నాటుకోడి పులుసు మళ్ళీ ఇన్నేళ్ల తరువాత తన కొడుకు ఆ ఇంటికి అల్లుడుగా వచ్చిన శుభ సందర్భంలో తను కూడా ఆ ఇంటికి ఒకప్పటి అల్లుడుగా ఆ రోజులు గుర్తు తెచ్చుకుని మరీ రఘురాం గారు హాయిగా కడుపారా తింటారు. వాళ్ళందరూ తినేసి అక్కడి నుంచి లేవడంతో తన ఆలోచనలలో నుంచి బయటికి వస్తాడు విహాన్. సత్యం, రఘురాం గారు వచ్చి విహాన్ పక్కన కూర్చోగా సరళ, జానకి గారు హారిక సహాయం చేస్తాను అని చెప్తున్నా కొత్త పెళ్లి కూతురు అలాంటి పనులు అన్నీ చేయకూడదు అంటూ వద్దని చెప్పి వాళ్ళే అక్కడున్న పాత్రలు అన్నీ తీసి వంటింట్లో సర్దుతారు. ఆ పని పూర్తయిన తరువాత సరళ, జానకి గారు కూడా వెళ్ళి వాళ్ళకి ఎదురుగా కుర్చీల్లో కూర్చుంటారు. హారిక మాత్రం తల్లి అత్తయ్య దగ్గర పక్కన నిలబడుతుంది. మరో అరగంట వరకు సరదాగా అందరూ కలిసి కబుర్లు చెప్పుకుంటారు. అవన్నీ విహాన్కి చాలా కొత్తగా వింతగా అనిపిస్తాయి. అతను చిన్నప్పటి నుంచి పెరిగిన వాతావరణం చాలా డిఫరెంట్. ఇలా అందరూ సరదాగా మాట్లాడుకోవడం, సరదాగా అందరూ కలిసి భోజనం చేయడం, చిన్నప్పటి జ్ఞాపకాలు అన్నీ నెమరు వేసుకోవడం అవన్నీ వింటుంటే విహాన్కి ఇలా కూడా ఉంటారా మనుషులు అన్న ఫీలింగ్ కలుగుతుంది. ఆ ఫీలింగ్ గుడ్ ఆర్ బ్యాడ్ అన్నది కేవలం విహాన్కి మాత్రమే తెలియాలి. సరే తమ్ముడు, ఇంక మేము బయలుదేరుతాంరా. ఆఫీస్లో విహాన్ లేకుండా మీ బావగారు లేకుండా చాలా కష్టమవుతుంది. వీళ్ళిద్దరూ లేకపోతే ఎక్కడ పని అక్కడే ఆగిపోతుంది. ఎంత ఎంప్లాయీస్ పనిచేసినా సరే యజమాని లేకుంటే సంపూర్ణంగా ఉండదు కదా. అందుకే నేను బావగారు ఇంకా బయలుదేరుతాము. విహాన్ని హారికాని మూడు రాత్రులు అయిపోయిన తరువాత మంచి టైం చూసుకుని తీసుకుని రండి అని చెప్తారు జానకి గారు. అప్పుడే తన అక్క బావగారు వెళ్తున్నందుకు సత్యం గారికి కాస్త బాధగా అనిపించినా ఆవిడ చెప్పిన మాటల్లో కూడా నిజం ఉండడంతో అంత పెద్ద వ్యాపారం చేసే బావగారు ఈ మాత్రం ఉండడమే గొప్పలే, ఇంకా ఉండడం సమంజసం కాదు అని అలాగే అక్క మీరు చెప్పినట్టే చేస్తాము అని చెప్తారు. వాళ్ళు ఇంకా బయలుదేరుతాము అని చెప్తుండడం విన్న హారిక గబగబా వంటింట్లోకి వెళ్ళి మజ్జిగ చేసుకుని గ్లాసుల్లో నింపుకుని అన్ని గ్లాసులు ఒక ట్రే లాంటి ప్లేట్లో పెట్టుకుని తెస్తుంది. చేతిలో ప్లేటు, అందులో గ్లాసులు పెట్టుకుని వస్తున్న హారికాని చూసిన రఘురాం గారు, బంగారం ఇప్పుడేం తెస్తున్నావురా? ఇప్పటికే టిఫిన్ హెవీ అయిపోయిందనుకుంటే నువ్వు మళ్ళీ ఏదో తీసుకుని వస్తున్నావుగా, ఏంటో ఇక్కడ మీరు చేసి పెట్టేవి తెచ్చిపెట్టేది ఏదో వద్దు అని చెప్పడానికి మనసు ఒప్పదు అంటూ నవ్వుతారు. తరువాత ఏం జరిగిందో నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. మీకు కనుక మన స్టోరీస్ నచ్చుతున్నట్టయితే please like, share, comment and subscribe. Thanks for watching.